ఛానలుకి స్వాగతం. వృషభ రాశి వారికి జూన్ నెలలో జరగబోయేది తెలిస్తే గుండె జల్లుమంటుంది. ఒక స్త్రీ వల్ల వారి జీవితంలో ఊహించని మార్పులు జరగబోతున్నాయి. అయితే వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు జూన్ మాసంలో ఏ విధంగా కనిపిస్తున్నాయి? ఒక స్త్రీ వల్ల వారి జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కృతికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రంలోని ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా స్థిరత్వంగా ఉండటానికే ఇష్టతను కనబరుస్తూ ఉంటారు. ఆనందంగా ఉంటారు, వాత్సల్యాన్ని, ప్రేమను కలిగి ఉంటారు. అలాగే దృఢమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. అచంచలమైన విశ్వాసాన్ని కూడా కలిగి ఉంటారు. క్షమాగుణం, దయాగుణం, దానగుణం వీరు వీరు అధికంగా కలిగి ఉంటారు. అయితే వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా ఆనందంగా జీవిస్తారు. సహనాన్ని ఎప్పటికీ కోల్పోరు. జూన్ మాసంలో వీరి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే ముఖ్యంగా ఒక స్త్రీ వల్ల వారి జీవితంలో ఊహించని మార్పులైతే జరగబోతున్నాయి. అది మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ, అంటే మీకంటే వయసులో పెద్దవారు, మీ యొక్క వదిన కావచ్చు, లేకపోతే మీ యొక్క అక్క కావచ్చు, మీ యొక్క తల్లిగారు కూడా కావచ్చు. వృషభ రాశికి చెందిన వారు పురుషులైనప్పటికీ స్త్రీలైనప్పటికీ కూడా మీ జీవితంలో మీకంటే వయసులో పెద్దవారైనటువంటి మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ మూలంగా మీ జీవితంలో ఊహించని మార్పులైతే జరగబోతున్నాయి. అంటే వివాహానికి సంబంధించి మీరు ఏ డెసిషన్ తీసుకోవాలో అర్థం కాక సతమతం అవుతున్నట్లయితే కనుక వారి యొక్క సలహా మీ యొక్క భవిష్యత్తుకు మంచి పునాది వేయబోతుందనే చెప్పుకోవాలి. ఒకవేళ మీరు వ్యాపారం ప్రారంభించడానికి కానీ, లేకపోతే చేస్తున్న వ్యాపారాన్ని విస్తరించడానికి కానీ మీరు ఒక కన్ఫ్యూజన్లో కనుక ఉన్నట్లయితే వారి యొక్క సలహా మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్ళటానికి సహాయకరంగా నిలుస్తుంది. అలాగే మీరు ఉద్యోగస్తులైతే కనుక ఉద్యోగ జీవితంలో మీరు అనేక రకాల సవాళ్లను ఎదుర్కొంటూ మీ యొక్క పై అధికారుల ప్రశంసలు పొందుకోవటానికి ఎన్నో రోజులుగా పరితపిస్తూ ఉన్నట్లయితే కనుక వారిచ్చే సలహా మీకు సహాయకరంగా నిలవబోతుంది. పని విషయంలో మీకు సహాయ సహకారాలు అందిస్తారు. అలాగే కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునే ముందు మీకు మంచి సలహాలు అందించడం కూడా జరుగుతుంది. ఈ విధంగా మీ జీవితంలో మీ యొక్క భవిష్యత్తుకు మంచి పునాది వేసుకోవటానికి మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ మీకు ఎంతో సహాయకరంగా నిలవబోతున్నారు. కాబట్టి స్త్రీలను గౌరవించడం అనేది చాలా ముఖ్యం. ముఖ్యంగా వృషభ రాశికి చెందిన వ్యక్తులు ఈ సమయంలో మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ ఇచ్చిన సలహాను పాటిస్తే మాత్రం మీ జీవితంలో అత్యున్నత శిఖరాలను మీరు అధిరోహించగలుగుతారనే చెప్పుకోవాలి. అలాగే మీ యొక్క జీవితంలో మీరు అద్భుతమైన ఫలితాలు పొందుకోవటానికి ఆ స్త్రీ యొక్క ఆశీర్వాదం కూడా మీకు సహాయకరంగా నిలుస్తుంది. కాబట్టి అలాగే మీకంటే వయస్సులో పెద్దవారైనటువంటి స్త్రీ యొక్క ఆశీర్వాదం తీసుకోండి. ఆ ఆశీర్వాదం మిమ్మల్ని మీ యొక్క జీవితాన్ని అభివృద్ధి బాటలో ముందుకు తీసుకుని వెళ్తుంది. అలాగే వృషభ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో పాల్గొనటానికి ప్రయత్నం చేయండి. మీకు వీలైనంత వరకు దాన ధర్మాలు కూడా చేయండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయటం వల్ల అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. అలాగే జూన్ మాసంలో మీరు తీర్థయాత్రలకు వెళ్లటానికి చేసే ప్రయత్నాలు కూడా ఫలించబోతున్నాయి. మీ కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలకు వెళ్లాలని ఎవరైతే ఆలోచిస్తున్నారో వారికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంది. అలాగే గృహాన్ని కొనుగోలు చేయటానికి భావిస్తున్న వారికి ఈ సమయం బాగా కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. వ్యాపార విషయంలో, ఉద్యోగ విషయంలో, అలాగే మీరు ఏ పని చేస్తున్నా కానీ ఆ పనిలో అభివృద్ధినైతే మీరు చూడబోతున్నారు. చిన్న చిన్న ఒడిదొడుకులు, సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పటికీ జూన్ మాసం అత్యద్భుతమైన ఫలితాలతో దూసుకుని వెళ్తుందనే చెప్పుకోవాలి. ఇరుగు పొరుగు వ్యక్తులతో చిన్న చిన్న విభేదాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ఈ వృషభ రాశి వారికి ఈ సమయంలో శివారాధన అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, జూన్ మాసంలో వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, ఒక స్త్రీ వల్ల వారి జీవితంలో వచ్చే భారీ మార్పులు ఏంటి, ఆ స్త్రీ ఎవరు, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.